ఈరోజు మనం చదువుకున్నటువంటి ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగముగా కీర్తన గ్రంథం నలభై మూడవ సంకీర్తన మొదటి చరణాన్ని. కీర్తనకారుడుకొచ్చిన అన్యాయమేమిటో, కీర్తనకారుడు ఏ రీతిగా అన్యాయమైపోతున్నాడో, ఎవరి వలన అన్యాయమయ్యాడో, ఎవరు ఆయన అన్యాయం చేశారో, కానీ ఆయన అంటున్నాడు, దేవా నాకు న్యాయం తీర్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవా నాకు న్యాయము తీర్చు. ఎందుకు? ఈ ప్రజలున్నారే, ఈ సమాజం ఉందే, ఈ ఊరుందే, వీళ్ళెవరు కూడా నాకు న్యాయం చేయరా. మనిషి అన్యాయం చేస్తాడు, దేవుడు న్యాయం చేస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. మనుషులు మనకు అన్యాయం చేస్తారా? సొంతోళ్ళైనా బయటోళ్ళైనా మరెవరైనా కానీ మనుషుల్నే నువ్వు ఆధారపడి ఉంటే వారు ఎప్పుడైనా కానీ మనకు అన్యాయమే చేస్తారు. నట్టేట నిలువున మనల్ని ముంచి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. అందుకేనేమో ఈ కీర్తనకారుడు అంటున్నాడు దేవుని సన్నిధికి వచ్చి, దేవా నాకు న్యాయము తీర్చు, నీవు తప్ప నీవు తప్ప నాకు న్యాయం తీర్చేవారు ఎవరూ లేరయ్యా. నీవు న్యాయవంతుడువు, నీవు సత్యవంతుడువు, నీవు యథార్థవంతుడువు. నీ దగ్గర అన్యాయానికి తావు లేదు, అన్యాయానికి చోటు లేదు. మనుషులు దగ్గర అన్యాయమే ఉంది, మనుషుల దగ్గర అన్యాయానికి చోటు ఉంది, న్యాయానికి చోటు లేదు. ఇది అంటా ఉంటారు కదా, న్యాయానికి రోజులు లేవంటారే. ఆ భావనలో కీర్తనకారుడు మాట్లాడుతున్నాడండి. మాట అంటూ, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడు. వ్యాజ్యం అంటే పోట్లాడు. నాకెవరు లేరు, నేను ఒంటరి వాడను, నేను ఒంటరి దానను, నాకంటూ ఎవరు లేరు, ఎవరు పోరాడాలి నా పక్షంగా అంటే ఈ భక్తి లేని జనం ఉన్నారే, భయం లేనటువంటి జనం ఉన్నారే, వారు ఓటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవారు, దేవుని వల్ల భక్తి లేనటువంటి వారు కనుక నా పక్షంగా నీవే వ్యాజ్యమాడు. తగు వ్యాజ్యం అంటే కోర్టు కేసు అనాలన్నమాట. ఒక కోర్టులో కేసు వేసామనుకోండి, ఫైల్ అయిందనుకోండి, ఎట్లా ఎట్లా ఉంటుంది? ఎట్లా వెళ్ళటం అట్లా వచ్చి ఆ కేసు క్లియర్ అయిద్దా? కాదు. వాయిదాలకి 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 సచ్చిందాకా, కాళ్ళ చెప్పులు అరిగేదాకా తిరుగుతూనే ఉండాలి. వ్యాజ్యం అంటే దేవుణ్ణి ఎంతగా అడుగుతున్నా అంటే, భక్తి లేని జనం నా నా వారి దగ్గర నాకు అన్యాయం జరుగుతుంది, వారి చేత నేను అన్యాయం అయిపో అయిపోతున్నాను, దేవా ఈ భక్తి లేని జనంతో నా పక్షముగా వ్యాజ్యమాడు. ప్రభునందు ప్రియ ప్రియులారా, ఇటువంటి అనుభవం ఇక్కడ చేరినటువంటి వారిలో ఉంటే ఉండొచ్చు.
ఇక్కడ ఉన్నటువంటి మనలో కూడా అటువంటి అనుభవం ఉండొచ్చు. నీ సొంత వారి చేత అన్యాయం అయిపోతున్నావేమో, నీ ఇరుగు పొరుగు వారి చేత అన్యాయం అయిపోతున్నావేమో, సమాజంలో ఆఖరికి సంఘంలో కూడా నీకు న్యాయం జరగటం లేదేమో. కొన్నిసార్లు మాట్లాడేటప్పుడు మనం ఎలా మాట్లాడతామంటే, ఏయ్ ఊరుకో, నీకేం తెలియదు అని అంటాం. పాపం వాడేదో చెప్పబోతున్నాడు, ఇక్కడ ఉన్నదేదో చెప్పుదాం అనుకుంటాడు, గొంతు నొక్కేయటం అనమాట. మనసులో మాట చెప్పకుండా గొంతు నొక్కేయడం, అన్యాయం చేసేయడం. అటువంటి అనుభవం మనలో కూడా చాలామందికి ఉంటే ఉండొచ్చు. ఈరోజు మనదే వాక్యం, మన కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరికి అన్యాయం జరి జరిగిన దేవుడు ఊరుకోడండి. అన్యాయం జరిగినటువంటి వారి పక్షంగా దేవుడు వ్యాజ్యమాడతాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అన్యాయం చేశామా, ఎదుటి వారికి అన్యాయం చేశామా, ఏదో ఒక రోజున మనకు కూడా అదే అన్యాయం జరుగుతుంది. న్యాయం చేసావా, న్యాయంతో న్యాయంగా నిలబడ్డావా, ఆ న్యాయమే నిన్ను గెలిపిస్తుంది. దేవునికి స్తోత్రం. అన్యాయం చేస్తే అన్యాయం అయిపోతాడు, న్యాయం చేస్తే న్యాయానికి న్యాయం ఫలితాన్ని పొందుతాడండి ప్రతి మనిషి. అందుకే ఎవరు చేసుకున్నది చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ అన్నారు. నీవు మంచి చేస్తే మంచి అనుభవిస్తావు, చెడు చేస్తే చెడు అనుభవిస్తావు. కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నాకు న్యాయము తీర్చు, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడు. ఎందుకంటే దేవ నా నిరీక్షణ, నా రక్షణకర్తవైన దేవుడవు నీవేనయ్యా అని కీర్తనకారుడు మాట్లాడడం మనం చూ చూడగలం.